బీఆర్ఎస్ ను గెలిపిస్తే కన్నీరు మిగిలిందే తప్ప పనులు మాత్రం జరగలేదని బీజేపీ నేత జీవిత రాజశేఖర్ ఆరోపించారు. సిద్దిపేట పట్టణంలోని నిర్వహించిన కార్నర్ మీటింగ్లో పాల్గొన్న ఆమె జనం బ్రతకడానికి బీజేపీని గెలిపించాలని పిలుపునిచ్చారు. అందరూ 6359119119 నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి బీజేపీకి మద్దతు ప్రకటించాలని కోరారు. సిద్దిపేటలో జరుగుతున్న అరాచకాలు చూస్తుంటే సినిమా విలన్లు కూడా సరిపోరని జీవిత అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మిషన్ భగీరథ పథకంలో భారీగా అవినీతి జరిగిందని ఆమె ఆరోపించారు. రాష్ట్రాన్ని బంగారు తెలంగాణగా మార్చుతానన్న కేసీఆర్ తన కుటుంబాన్ని మాత్రమే బంగారుమయం చేసుకున్నారని విమర్శించారు. సిద్దిపేటలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు హరీష్ రావు అనుచరులకు మాత్రమే ఇచ్చారని ఆరోపించారు. ధరణిలో లోపాల కారణంగా రైతులకు అన్యాయం జరుగుతోందన్నారు. కోనోకార్పస్ చెట్ల వల్ల ప్రజలు అనారోగ్యం పాలైతే ప్రభుత్వం ఏం చేస్తోందని ప్రశ్నించారు. ప్రధాని మోడీ దేశాన్ని అగ్రరాజ్యంగా తీర్చిదిద్దుతున్నారని, అందుకే వచ్చే ఎన్నికల్లో బీజేపీకి మద్దతు ఇవ్వాలని కోరారు జీవిత.
అన్ని ఊళ్ళో తిరుగుతున్నాం కాబట్టి ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో, ప్రతి డిస్ట్రిక్ట్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి ఏమి అని ఆ డిస్ట్రిక్ట్కి వెళ్ళినప్పుడు ఒకటొకటి తెలుసుకొని మాట్లాడాలి అన్నది ముఖ్య ఉద్దేశం. ఫస్ట్ రాగానే ఈ మైక్ పనిచేయాలి, రెండు దెబ్బలు వేస్తే పనిచేసింది. ఇప్పుడు గత రెండు ఎలక్షన్స్లో కూడా మనం టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గెలిపించాము. మనకి కంట శోషే మిగిలింది కానీ పనులు జరగలేదు. సో ఇప్పుడు మాట్లాడి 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 అలసిపోయాం. ఇప్పుడు ఈ మైక్ లాగే నాలుగు దెబ్బలు పడితేనే పనులు జరిగే స్థితికి వచ్చాం. సో ఏ విధంగా మనం దెబ్బ కొట్టాలి అంటే ఈ రాబోయే ఎలక్షన్లో టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించి భారతీయ జనతా పార్టీని గెలిపించుకొని మనల్ని మనం కాపాడుకోవాలి. ఇది ఎవరి ఇంటి పెళ్లి కాదు, ఇది మన ఇంటి కోసం, మన ఇంటి పెళ్లి, మన కోసం, మన పిల్లల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన పిల్లల విద్య కోసం, మన ఆరోగ్యం కోసం, మనం ఉండడానికి ఒక ఇంటి కోసం, మనం తినడానికి తిండి కోసం మనం చేస్తున్న పోరాటం ఇది. ఏంటి నవ్వుకుంటున్నారంట, ఏంది మీటింగ్ లేదు?